టికెట్ మేడం టికెట్స్ బాబు టికెట్ పాస్ ఏ చూపి పాస్ అనగానే పక్కడి దగ్గరికి వెళ్ళిపోవడం ఇది ఏమైనా టీవీ షో అనుకుంటున్నామండి ఏ చూపి వాళ్ళు ఎవరు అడగలేదు కదా వాళ్ళంటే చదువుకుని ముఖం అది చదువు చెడగొట్టే ముఖం మీరు కరెక్ట్గా చెప్పారు కండక్టర్ మీరు మూసుకోవడం ఓమార్ అదే జనపరిస్తే ఏంటి ఆవిడకే బంగారు లాంటి బస్ బస్ ఉంది ఒకటే సరిపోద్ది ఓ నాలుగైదు తీయించు చూడెంత ఉందో అది సరిపోద్ది బాగుంటది నీకుందరే వచ్చి బాక్సులు బాడ చాలి నీ కళ్ళకి అద్దాలు అవసరమా అబ్బే ఈరోజు కలర్లు వస్తున్నాయి అబ్బో ఏం ఫిగర్రా బ్యూమ్ ఉందా కొరి ఏంది బస్ లాజి అవుతున్నావ్ నైట్ బాయ్‌ఫ్రెండ్ వస్తా అన్నాడా పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషులను మనుషం కొట్టమొచ్చు బస్సులో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను ఆ ఎక్కడున్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను బ్రదర్ టికెట్ లేని ఇచ్చారు అన్నట్టు వచ్చేద్దా సరస్వద్ది నువ్వేం జరిగిన బస్ మా తాపకు వాళ్ళ తగ్గట్టు నేను చూసుకుంటాను కొడతానంటున్నారండి థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడుతున్నా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్రా అంటే కొడతావా నువ్వు డీల్ ఎరా నీ హీరో కొట్టు జనరల్ గా ఎవడైనా కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తాను

స్మెల్ బాగుంది ఏ షాంపూనర్స్ టికెట్ ఉంచుకోండి డబ్బులు వద్దు హాలనుకుడితే నీకు బుద్ధొచ్చింది అనమాట అంత ఫైట్ చూసిన తర్వాత ఎవరికైనా నేనితో మాట్లాడాను మాట్లాడండి సార్ వినపడుతోందా వినడుతోంది నీ తల్లలో ఏదో ఉంది నా తల్లు వినిపిస్తుంది అన్నమాట చిలిపి నువ్వు నాతో స్కిట్లో చేసే చాలా బాగుంటుంది నేను మీతో స్కిట్లో చేయటం ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను నేను తీసుకొస్తాను నేను ఎంత కూడా తెలియదు అంత మాట ఇచ్చారు సార్ నాకు స్టేజ్ భయం ఏం పర్లేదు నేను ఉంటా నేను చూసుకుంటాను నువ్వు ఏం ఆలోచించుకో ఓకేనా వా నీ బాధ ఓ నేను చేస్తాను సార్ నేను మీకోసం చేస్తాను ఒట్నా ఈడ కూడా ఇందులో పాండవని కోసం సినిమా ఉంది ఒకసారి చూస్తే ప్లీజ్ ఒకసారి నువ్వు ముయ్ ముయ్ ఎప్పుడు చూడు పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల కాస్త బ్రతకడం నేర్చుకో కాళ్ళు చేతులకు వెళ్ళి బతికినట్టు కాదే నువ్వు బ్రతికినట్టు చుట్టూరా తెలిసి సరిపోదు నీకు తెలియాలి నీకు ఉంచు నువ్వు రేపు వస్తున్నావు స్కిట్ చేస్తున్నావు ఫిక్స్ అయిపో

దుశాసన ద్రౌపదికి వస్త్రాభరణం చెయ్యము అగ్రసంగా నమ్మలేకపోతున్నాను మీ ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ కుటుంబాన్ని ఆ దేవదేవుడు మీద చందలు అడుకునే బుద్ధి పాలేదు రాగా అగ్రస ఆగుతాను ఎవడొచ్చి నేను చూస్తాను ఈ పాపనగానే పెద్ద కూడా వచ్చేసాడు పరిగెత్తు ఇక్కడ మొత్తం మెరిసిపోయిన ముసలోడు కూర్చొని ఉన్నాడు ఆడి ముందు చీర లాగొచ్చలేదని కూడా లేదురా నీకు నేను చూడడానికి పండు ముసలిలో ఉంటాను కానీ పండుగ టైపు పళ్ళు రాలిపోతా దరిద్రుడే నాకు అయిపోయింది మెయింటెనెన్స్ లేక మెరిసిపోయిందా ఎంట్లో తిరిగితే ఎలిసిపోయిందా అలా సీతమ్మని చూడండి ఎంత చక్కగా ఉందో రేట ఆహా అది కాదురా ఊరుకోండి అమ్మ సీతమ్మ ఎలా ఉన్నారమ్మా మాట్లాడరే అమ్మా ఓ వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా నాకు మటుకు ఇచ్చారా ఏంటి ఫ్లోలో లోలో ఏదోస్తే చెప్పేట్లేదు మీరేమీ మరలేదు దశరథ మహారాజా కళ్ళ కింద ఆరోగ్యమేంటి మొన్న పండగగానే ఏయించారా ఏంటి లక్ష్మణ్ నువ్వేంటి ఇలా బలిసిపోయావు భరత చిత్రపులారా మీరేంటి బాణాలు వోలేసి గదులు పట్టుకున్నారు

దొరికినట్టు దొరికినట్టు కొట్టడమేనా క్యాటర్ చేంజ్ చేంజ్ అంతే ఆ చేంజ్ మరి ముసలా కొడు ఈ కోడి పాంట గారు మాట్లాడేంట్రా డైలాగ్ మర్చిపోయింటాడు నువ్వు కానిచ్చాయి అమ్మా అన్నం తింటావా తల్లె చెప్పమ్మా అన్ని బీపీ వచ్చినప్పుడు అలా మాకు వీపు ఆచిపోతాయా ఎందుకు అలా నిలబడ్డావా కుర్చిగా లేకరా మంత్ర ఏకాశ్ లాగరా అని చెప్పినట్టు కుర్చిదా అని అడుగుతాం నేను దీన్ని లాగినట్టు అన్న పేగి లాగేసి కళ్ళు తల్లు నా కళ్ళు కనబడడం కదరా బాబు కనబడినడు చీరలా అయితే కాముకుండా ఎంత చీర చిన్న వీక్నెస్ వచ్చాను ఆ వీక్నెస్ తో దరి వర్షం కనిపరిస్తూ ఇంకా సిగ్గరాలకు ఏ చీర కట్టాలన్నా అదే లాగాలన్న కరెక్ట్ అదే అన్నావు కదా అవును కదా చీర లాగి అని చెప్పి కరెక్ట్గా ఎలా ఫోన్ తినిచుందో లాగేలాగే తమ్ వచ్చాను సొంత అన్న కళ్ళ ముందు చీర లాగుతావరా కళ్ళు ముందు లాగుతానా అయితే అడు తిరిగి లాగేస్తాను చదవబాదేస్తానరా అయిన మా బాబు మమ్మల్ని పెంచిన కావాలని తాను అన్నండి ఆడదాన్ని మధ్యలో పెట్టుకుని ప్యాకెట్ లో పందిం కాస్తంటే ఏం చేద్దాం కూర్చున్నారు నువ్వు అంటే నా కళ్ళు కనబడగ సార్ బ్లైండ్ ఏమని చెప్దామని ఇలాంటి ఎదవలు ఒకటి కన్నాకే అసహ్యం వేస్తుంది వంద మందిని ఎలా కన్నావరా కళ్ళు నోడు కంటే వంద పనులు ఉంటాయి సార్ కళ్ళు నోడుక ఉంటది తెచ్చిందాడు ఆడిచ్చిందాడు కావాలంటే వాడి కొట్టండి మధ్యలో అనుకుంటారేంటి ఒరే మా కుమార్ పెడతానికి కొట్టే నన్న కావాలంటే ఆడి కొట్టుకోండి సార్ ఇది పడుతురే ని దేవుడు కూడా కాపాడలేడు మా అమ్మ కాపాడుతుంది Mi amor.